వెళ్ళుకుంటే వరకు పగల కొట్టడం, చిత కొట్టడం, మాకు ఇంత నాశనం చేయడం మాకు తెలియదండి. ఇప్పుడు మేము లక్షలు లక్షలు మదుపులు పెట్టుకొని ఉన్నామండి. మా కొట్టీలు పాడు చేశారు, మా సామాన్లు రోడ్డు మనకి ఇసిరేశారండి. ఇంత అన్యాయం మేము ఎప్పుడూ చూడలేదండి. ఆయన ఉన్నప్పుడు మేము అడుగడుక్కి బాందీ షాపులు ఉండొచ్చు, మా కొట్లు కాదు.
ఈ షాపులు తీసేటప్పుడల్లా నాయకులు అంటారు కాదు, వీళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళిపోతున్నారు.
చాలా పద్ధతి కాదు.
మాకు తెలియదు అంట.
దేనికి అతన్ని ఇచ్చి మేము ఓట్లేసి గెలిపించాము, అతను నిలబెట్టుకోవాలి.
గన్నబాబు ఉండు, గన్న గన్నబాబు లే, మేము లేము, పల్లసీను లేను, వీళ్ళందరూ వెళ్ళి అక్కడ కూర్చుంటున్నారు నాయకులందరూ.
అతను
నాయకులు లేని సమయంలోనే వీళ్ళు తీస్తున్నారు. ప్రతి చుట్టూ ఇదే ప్రాబ్లం. ఏదో నెల నెల రోజు నాయకులు ఖచ్చితంగా తెలుసు తెలుసు తెలుసు, నాయకులు తెలుసు, తెలిసే ఈ నాటకం ఆడుతున్నారు.
తెలుసు తెలీదు.
ఏమంటే మేము లేము, ఇలాగ జరిపోయింది అని సానుభూతి చూపెట్టడానికి వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
వీళ్ళందరూ ఒకటయ్యే చేస్తున్నారు, వీళ్ళందరూ ఒకటయ్యే కాక మమ్మల్ని నాశనం చేస్తారు. ఒకలైనా ఫోన్ ఎత్తలేదు, ఒకరి ఇంటికి వెళ్ళే సమాధానం చెప్పలేదు.
కట్టాలి, దోపిడీ మేము ఎలా బతకాలి చెప్పండి.
కావాలని వీళ్ళందరూ ఒకటయ్యే చేస్తున్నారు మాకు.
మరి మీరే రుణమాఫీలో ఇచ్చి ఏంటి ఏంటి ముద్రా లోన్లు అవి ఇచ్చే ముద్రా లోన్లు అయితే ఎలా కట్టాలి, ఎలా చేయాలి చెప్పండి. నా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క నమస్కారాలు. మీరు చేయడం ఇది పద్ధతి కాదు. మీరు ఇచ్చిన డోకరా మేము ఎలా కట్టాలి, రుణమాఫీలు ఎలా కట్టాలి, మాకు లోన్లు ఎలా కట్టాలి, ఆ ఫైనాన్స్ ఎలా కట్టాలి? రోడ్డు మీద కష్టపడి బతుకున్న వాళ్ళు మా బతుకు పోగొడితే మేము ఏం చేయాలి? మీరు కానీ వడ్డీలు పెట్టించకపోతే మేము ఎంతవరకు పోరాడతాం. రోడ్డు మీద కూడా మేము కూర్చొని సిద్ధంగా ఉన్నాం. వండు వరకు కూడా అక్కడ తినేసి పడుకుంటాం. మా వడ్డీలు మాకు పెట్టాలి. మేము అదొకటే మేము మా న్యాయంగా మేము అడుగుతాం. మా న్యాయం మీరు తీర్చపోతే మేము ఎక్కడి దాకా వెళ్ళాను కన్నా సిద్ధంగా ఉన్నాము.